క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దాం. మత్తయి గారు రాసిన సువార్త 1వ అధ్యాయం 21వ వచనం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం: ఏది నిజమైన స్వతంత్రం? ఏది నిజమైన స్వతంత్రం? ఇప్పుడు దినాన ఆగస్టు 15 అంటే ఈ లోకానికి, దేశానికి స్వతంత్రం వచ్చింది, దేశానికి స్వతంత్రం వచ్చింది అనని చెప్పుకుంటున్నారు. అంటే దానికి ముందు చాలామంది, కొంతమంది పెద్దలు ఎంతోమంది మరి కష్టపడి స్వతంత్రం అనేది ప్రతి ఒక్కరికి మనందరికీ కావాలి అని వాళ్ళు చాలా కష్టపడి తీసుకొచ్చారు. అయితే ఈ స్వతంత్రం అనేది ప్రతి ఒక్కరు కూడా ఎలా భావిస్తున్నారు అని అంటే, ఏ విధంగా ఉన్నారు అని అంటే, ఈ లోకంలోని వచ్చిన ఈ స్వతంత్రం మనుషులలోని అది కొంతమందికి మాత్రమే ఆనందంగా ఉంటుంది, కొంతమందికి బాధాకరంగా ఉంటుంది. ఎవరికి అని అంటే ఈ రోజున స్వతంత్రం వచ్చింది అనని, రేపటి దినం స్వతంత్రం వచ్చిందని చెప్పుకుంటున్నారు. కానీ ఆడపిల్లకి స్వతంత్రం ఉందా? ఆడపిల్ల ఎక్కడికైనా కానీ ఏదో ఒక సమయంలో అర్ధరాత్రి ఆడపిల్ల బయటికి వెళ్ళాలి అని చెబుతారు. ఇప్పుడు అర్ధరాత్రి ఆడపిల్ల బయటికి ఎందుకు వెళ్ళాలి? ఒకసారి ఆలోచించండి. అర్ధరాత్రి ఆడపిల్ల ఎందుకు బయటికి వెళ్ళాలి అని అంటే, ఒక్కొక్క సందర్భాల్లో మనం చూస్తే ఇప్పుడు ఆడపిల్ల ఏదన్నా అవసరమయ్యి మరి ఇంటిలోని తల్లి మాత్రమే ఉన్నప్పుడు, మరి ఎవరు తండ్రి బయటికి వెళ్ళినప్పుడు, తన సహోదరులు ఒకవేళ లేకపోయినా, లేకపోతే వాళ్ళు బయటికి వెళ్ళినా కానీ ఒకవేళ షాప్ కాడికి వెళ్ళి రావాలి అని అంటే కొంచెం దూరం అయితే ఆడపిల్ల ఆ షాప్ కాడికి వెళ్ళి మరలా క్షేమంగా వస్తుందా? వెళ్ళేటప్పుడు క్షేమంగా వెళుతుందా? తిరిగి వచ్చేటప్పుడు క్షేమంగా వస్తుందా? ఉందండి స్వతంత్రం? మరి వచ్చిందే స్వతంత్రం? ఆడపిల్లకు ఉందండి స్వతంత్రం? ఒక ఆయన్నే నేను ఇదే అడిగాను, ఒక పెద్ద ఆయన్ని. ఏమనంటే, ఎందుకు అందరూ మగపిల్లలే కావాలనుకుంటారు, ఎందుకు ఆడపిల్లలు వద్దు అనుకుంటారంటే, మగపిల్లవాడైతే ఎక్కడికైనా వెళ్ళి ఏ టైం అయినా బయటికి వెళ్ళి రాగలుగుతారు, ఆడపిల్ల అయితే వెళ్ళలేదు కాబట్టి అని చెప్పారు. కానీ ఆయన చెప్పిన సమాధానంలోని ఏ విధంగా అతను మరి ఆ విధంగా ఆ సమాధానం ఆయన చెప్పాడనంటే, పెద్ద ఆయన ఎంతో అనుభవపూర్వకంగా చెప్పిండు. ఎందుకనంటే ఈ రోజున ఆడపిల్ల బయటికి వెళ్ళింది అని అంటే స్వతంత్రం అనేది లేదు ఆడపిల్లకి. ఎక్కడైనా కానీ కాలేజీకి వెళ్ళి కొంచెం లేట్ అయ్యిందని అంటే క్షేమంగా మగపిల్లోడు వచ్చినట్టు ఆడపిల్ల ఇంటికి వస్తుందా? ఉందండి? చిన్నపిల్లల కానుంచి పెద్దల వరకు ఈ రోజున ఆడపిల్ల ఆడది అంటే ఆడపిల్ల ఎవరు కనపడ్డా కానీ చిన్నపిల్లల కానించి వృద్ధాప్యం వచ్చిన వారికి అందరూ కామంతో చూడటమే. ఎంత భయంకరమైన విషయం ఒక్కసారి ఆలోచించండి. ఎక్కడుందండి స్వతంత్రం? స్వతంత్రం వచ్చింది, స్వతంత్రం వచ్చిందని ఎన్నో సంవత్సరాల మట్టి చెప్పుకున్నారు. ఇది ఎన్నో స్వతంత్రం అండి? 78వ స్వతంత్రం. ఈ 78 సంవత్సరాలు అయ్యింది. ఆడపిల్ల ఇన్ని సంవత్సరాల్లో క్షేమంగా లేకపోతే బయటికి వెళ్ళి రావటం కానీ ఎక్కడికైనా వెళ్ళటం కానీ ఇలాంటిది అనేది ఉందండి? ఉందా? ఇంకా విషయం ఏంటంటే చిన్నపిల్లల్నే చూడండి, వాళ్ళు తల్లి గర్భంలో నుంచి తల్లి గర్భంలో స్వేచ్ఛగా ఉండి బయటకు వచ్చిన తర్వాత ఆడపిల్ల పుట్టింది అని అంటే ఆ ఆడపిల్లనే ఎక్కడైనా విసిరేయటం కానీ వద్దంటం కానీ తర్వాత కన్నా ఆ తల్లిని బాధ పెట్టడం కానీ ఈ రోజున చేస్తున్నారు. స్వతంత్రం ఉందండి? వాళ్ళు ఎదుగుతున్నా కొద్దిగా బయటికి వెళ్ళాలంటే భయం, తల్లిదండ్రికి భయం. ఎందుకు బయటికి వెళితే ఎవరు ఏమంటారోనని. ఉందండి స్వతంత్రం? వచ్చింది ఆ స్వతంత్రం? తల్లిదండ్రి పిల్లల్ని భయభక్తుల్లో పెంచితే అప్పుడేనండి నిజమైన స్వతంత్రం. యేసుక్రీస్తు ప్రభువారు మనందరికీ స్వతంత్రం ఇవ్వడానికి లోకానికి వచ్చారు. మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. ఆయన చూడండి, చిన్న పిల్లల నుండి పెద్దల వరకు వృద్ధుల వరకు అందరికీ కూడా ఆయన ప్రతి ఒక్కరికి స్వతంత్రం, ఇదిగో ఇది నిజమైన స్వతంత్రం అని ఆయన మనకి ఈ లోకానికి వచ్చి మనందరి కోసం ప్రాణం పెట్టారు. ఆయనలో ఉన్నవారికి నిజమైన స్వతంత్రం, కానీ ఈ లోకంలో ఉన్నవారికి స్వతంత్రం అనేది ఇది ఈ లోకంలో ఉన్న స్వతంత్రం స్వతంత్రం కాదండి. ఏది నిజమైన స్వతంత్రం అని అంటే క్రీస్తులో ఉన్నదే నిజమైన స్వతంత్రం. యేసు క్రీస్తు ప్రభువారు మత్తయి గారు రాసిన సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో అక్కడ చెబుతున్నారు, తన ప్రజలను రక్షించుటకు, వారి పాపముల నుండి రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఆయనకు యేసు అని పేరు పెట్టారు. యేసు అనగా రక్షకుడు అని అర్థం. మనందరినీ రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. మనందరి కోసం ప్రాణం పెట్టారు. ఎందుకంటే మనందరం ఎలా ఉండాలి? సంతోషంగా ఉండాలి, స్వతంత్రంగా ఉండాలి. ఒకరికి దాసులుగా ఉండడానికి కాదు దేవుడు మనల్ని ఈ లోకానికి పంపించింది. ఆ విషయాలు గ్రంథంలో నుంచి మనం చూస్తే అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం చూడండి. అన్నిటి యందు నాకు స్వతంత్రం కలదు గాని అన్నియు చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వతంత్రం కలదు గాని నేను దేని చేతను లోబర్చకొనబడనొల్లను. చూశారండి, ఆ అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి చెబుతున్నారు, నాకు అన్నిటిలో స్వతంత్రం ఉంది కానీ చేయగలను, అన్నీ కూడా చేయదగినవి కావు అని చెబుతున్నారు. ఈ రోజున చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఎంత భయంకరమైన స్థితిలో ఈ రోజున జీవిస్తున్నారనంటే, ఏ విధంగా జీవిస్తున్నారంటే, వివాహమైన తర్వాత భర్త భార్య విషయాల్లోని భర్తను మోసం చేస్తున్న స్త్రీలు చాలా మంది ఉన్నారండి, చాలా మంది ఉన్నారు. ఈ రోజున భర్త కొంచెం భార్యకు స్వతంత్రం ఇస్తే ఆ భార్య ఏం చేస్తుంది? భర్తకు తెలియకుండా ఎన్నో తప్పులు చేస్తుంది. బయటికి వెళ్ళటం, ఎక్కడ పడితే అక్కడ తిరగటం, లేకపోతే ముచ్చట్లు పెట్టుకోవటం, భర్తను పట్టించుకోకుండా, అంటే భర్త ఏమి అనడలే, భర్త ఏం మాట్లాడాలని ఈ రోజున స్త్రీలు పురుషులతో, పరపురుషులతో మాట్లాడటం, ఇష్టానుసారంగా జీవించటం. కొంచెం భార్యకు స్వేచ్ఛ స్వతంత్రం ఇస్తే భార్య ఎలాగైనా ప్రవర్తించేది. సరే ఆలోచించండి. ఈ రోజున స్వేచ్ఛ అనేది ఎలా అయిపోయింది అని అంటే, ఆ స్వేచ్ఛ ఇస్తే అందులోని ఏం ఎతుకులాడుతున్నారంటే మోసాలు చేయటం మొదలుపెట్టారు. ఈ రోజున చూడండి, ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు చెబుతున్న విషయం చూడండి, నాకు అన్ని చేయడానికి స్వతంత్రం ఉంది కానీ అన్ని చేయదగినవి కావు అని చెబుతున్నారు. భర్త భార్య విషయంలో, భార్య భర్త విషయంలో, సంఘం విషయంలో, ఒక సేవకుడి విషయంలో, ఈ రోజున ప్రతి ఒక్కరి విషయంలో ఏం చేస్తున్నారంటే, సేవకుడు ఉన్నప్పుడేమో చాలా మంచిగా ఉంటారు, సేవకుడు లేనప్పుడు తమ ఇష్టానుసారంగా జీవిస్తారు. అంటే దేవుడు చూడట్లేదండి, ప్రతి ఒక్కటి చూస్తున్నారు. ఇంకా ముందుకెళ్ళి చూడండి, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం 22వ వచనం చూడండి.
22వ వచనం. ప్రభువునందు పిలువబడిన దాసుడు ప్రభు వలన స్వతంత్రం పొందినవాడు, ఆ ప్రకారమే స్వతంత్రుడై ఉండి పిలవబడిన వాడు క్రీస్తు దాసుడు. ఎవరంట పిలువబడిన వాడు? క్రీస్తు దాసుడండి. స్వతంత్రం గురించి ఇక్కడ ఏమని చెప్తున్నారు? ప్రభువునందు పిలువబడిన దాసుడు ప్రభువు వలన స్వతంత్రం పొందినవాడు. ఎవరి వలన స్వతంత్రం పొందిండు? ప్రభు వలన స్వతంత్రం పొందిండు. ప్రభువులో ఉంది ఆనందం. ప్రభువు వలన అక్కడ చూడండి ఏమని చెప్తున్నారు? ఆ ప్రకారమే స్వతంత్రుడై ఉండి పిలవబడిన వాడు క్రీస్తు దాసుడు. ఎవరు? మనం అందరం పిలవబడిన వారు ఎవరనంట? క్రీస్తుకి దాసులు అనని చెప్తారు. క్రీస్తు నందే ఉంది స్వతంత్రం. ఈ లోకంలో స్వతంత్రం అనేది లేదు. ఈ లోకంలో అంతా కూడా భయము, అంతా కూడా ఏ మోసము అంతా కూడా ఇదే ఈ లోకంలో ఉంది. క్రీస్తు నందే ఉంది మనకి సంతోషం. 8వ అధ్యాయం కొరింథీ రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో చెబుతున్నారు చూడండి. అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వతంత్రం వలన బలహీనులకు అభ్యంతరం కలగకుండా చూసుకునుడి. చూశారండి, మీకు ఏం కలిగింది? స్వతంత్రం కలిగింది. క్రీస్తులోకి వచ్చిన వారికి ఏం కలుగుతుంది? స్వతంత్రం. క్రీస్తు యేసు నందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు. అయితే ఇక్కడ ఏమని చెప్తున్నారంటే, అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వతంత్రం వలన బలహీనులకు అభ్యంతరము కలగకుండా చూసుకునండి. బలహీనులకు ఏం కలగకూడదంట? మీకు ఇచ్చిన స్వతంత్రం వలన బలహీనులకు ఏం కలగకూడదు? అభ్యంతరం అనేది కలగకుండా చూసుకునుడి. ఇక్కడ తర్వాత 10వ అధ్యాయం చూడండి. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 23వ వచనం. అన్ని విషయములందు నాకు స్వతంత్రం కలదు గాని అన్నియు చేయదగినవి కావు. ఏమని చెప్తున్నారు? అన్నిటి యందు నాకేం కలిగిందంట? స్వతంత్రం ఉంది, కానీ అన్ని చేయదగినవే కావు. భర్త ఏ విషయాల్లో ఎలా ఉండాలి? నీకు స్వతంత్రం ఉంది కదా అని అన్ని చేయదగినవి కావు. అలాగే ప్రతి ఒక్కరు స్త్రీ అయినా పురుషుడైనా తెలుసుకోవాలి. అన్నిటి యందు నాకు స్వతంత్రం కలదు కానీ అన్నియు క్షేమాభివృద్ధి కలుగు చేయవు. అన్నిటి యందు ఏముంది? స్వతంత్రం ఉంది, కానీ అన్ని చేయదగినవా? అన్నీ కూడా చేయదగినవి కావు అని చెబుతున్నారు. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 17వ వచనంలో ఏమని చెప్తున్నారో చూస్తే, 3:17వ వచనం, ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ నుండునో అక్కడ స్వతంత్రం ఉండును. ఏముంటుందంట అంటే ప్రభువే ఎవరంట? ఆత్మ. ఆ ప్రభు ఆత్మ ఎక్కడైతే ఉంటుందో అక్కడేముంటుందండి? స్వతంత్రం అనేది ఉంటుంది. ప్రభు ఆత్మ ఉన్న చోట స్వతంత్రం ఉంటుంది, ఆనందం ఉంటుంది అక్కడ.
నిజమైన స్వతంత్రం ఎవరిని యందు ఉందనంటే యేసుక్రీస్తు ప్రభువారి యందే ఉందండి. ఆయన నిజమైన స్వతంత్రం ఇచ్చేది. గలతీలకు 5వ అధ్యాయం, గలతీలకు 5వ అధ్యాయం 1వ వచనం చూడండి. ఈ స్వతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి కింద చిక్కుకొనకుడి. ఈ స్వతంత్రం అనుగ్రహించి, ఏ స్వతంత్రం? క్రీస్తులోని మనకు ఇచ్చిన స్వతంత్రం. క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఎలా చేసి ఉండండి? స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కానీ ఈ రోజున ఆ స్వతంత్రం అనేది తీసుకొని నాకు స్వతంత్రం ఉంది అని క్రీస్తులోకి వచ్చిన వారు ఏం చేస్తున్నారండి? ఏం చేస్తున్నారు? మరలా తప్పులు చేస్తున్నారు. క్రీస్తులో బాప్తిసం పొందిన వారు యేసుక్రీస్తు ప్రభువారు స్వతంత్రాన్ని ఇస్తే ఈ రోజున పురుషుడు స్త్రీ ఏం చేస్తున్నారు? తప్పులు చేస్తున్నారు. భర్తకు తెలియకుండా భార్య, భార్యకు తెలియకుండా భర్త, ఇద్దరు కూడా ఏం చేస్తున్నారు? తప్పులు చేస్తున్నారు. ఇద్దరు తప్పులు చేస్తున్నారు. ఎవరు వీరు? క్రైస్తవులే, క్రైస్తవులే, క్రీస్తుని నమ్ముకున్న వారే. స్వతంత్రం ఉందని, దేవుడు స్వతంత్రులుగా చేశాడని నీకు స్వేచ్ఛనిస్తే దాన్ని నువ్వు ఏ విధంగా ఉపయోగిస్తున్నావు? ఎలా ఉపయోగిస్తున్నావు నువ్వు? తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారు? అనుగ్రహించి మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి కింద చిక్కుకొనకుడి. మీరు ఎలా ఉండాలంట? యేసుక్రీస్తు ప్రభువారు స్వతంత్రాన్ని ఇచ్చారు. ఇప్పుడు ఎలా ఉండాలి? స్థిరముగా ఉండాలి. క్రీస్తు నందు ఎలా ఉండాలి అంటే స్థిరముగా. మీరు ఎప్పటికీ కూడా ఏమని చెప్తున్నారంటే ఇక్కడ చూడండి ఒక విషయం. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలోని ఒకసారి ఆ విషయం చూసి ఎలా ఉండాలంటే, మీరు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 58వ వచనంలో, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. ఎలా ఉండాలంట? ఎప్పటికీ మీరు ఏవే విషయాల్లో ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును స్థిరును ఎప్పటికీ కూడా స్థిరంగా ఉండాలి. ఇక్కడ ప్రభు స్వతంత్రం ఇచ్చిండు. నువ్వు నీ జీవితకాలం మొత్తం కూడా క్రీస్తులోకి వచ్చిన నీవు ఎలా ఉండాలంటే స్థిరముగా ఉండాలి. ఈ రోజున స్థిరత్వం ఉందా?
క్రైస్తవులకి స్థిరత్వం ఉందా? లేదు. ఈ రోజున మందిరానికి వెళ్ళే వారే ఎలా జీవిస్తున్నారు? అబద్ధాలు ఆడుతున్నారు, దొంగతనాలు చేస్తున్నారు, వ్యభిచారాలు చేస్తున్నారు, తమ ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. భర్త భార్యను మోసం చేయటం, భార్య భర్తను మోసం చేయటం, ఆ పిల్లలు తల్లిదండ్రులు మోసం చేయటం. అసలు చూడండి, వీళ్ళందరూ కలిసి కలిసి ఏమవుతారు? వీళ్ళందరూ సంఘంగా అవుతారు. ఈ సంఘం మొత్తం కూడా సంఘంగా ఉన్న వీరందరూ కూడా ఎవరిని ఇది చేస్తున్నారు? దేవుణ్ణి. తర్వాత ఎవరిని? సేవకుడిని. దేవుడు స్వతంత్రాన్ని ఇస్తే వీరు స్థిరంగా ఉండకుండా తమ ఇష్టానుసారంగా జీవించేస్తున్నారు. తర్వాత అక్కడే 13వ వచనంలో చూడండి ఏమని చెప్తున్నారు. 13వ వచనంలో, సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి, అయితే ఒక మాట అపోస్తలుడైన పౌలు గారు చెబుతున్నారు, ఆ స్వతంత్రమును శరీరక్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారే ఒకనికొకడు దాసులై ఉండుడే. ఇదిగో ప్రియులారా, సహోదరులారా, మీకు ఏముంది? స్వతంత్రం ఉంది. క్రీస్తు నందు ఉన్న వారికి మీకు స్వతంత్రం ఉంది. అయితే ఆ స్వతంత్రాన్ని మీరు ఎలా ఉపయోగించకూడదంట? ఎలా ఉపయోగించకూడదు? శరీర క్రియలకు హేతువు చేసుకొనక. శరీర క్రియలు ఏ అయితే ఉన్నాయో, నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం ఏ అయితే ఉందో, నీ శరీరాన్ని సంతోష పెట్టుకుని ఏదైతే ఉందో వాటికి నువ్వు హేతువు చేసుకొనకూడదు. వాటిని హేతువు చేసుకొనకూడదు. శరీర క్రియలకు నువ్వు నీ శరీర కోరికలు తీర్చుకోవడానికి బైబుల్ పట్టుకొని ప్రార్థనకు వెళుతూ నువ్వు ఏం చేస్తున్నావు, ఎలా ప్రవర్తిస్తున్నావు ఒకసారి ఆలోచించు. హేతువు చేసుకొనక తర్వాత ఏమని చెప్తున్నారు? ప్రేమ కలిగిన వారే ఒకనికొకడు దాసులయ్యుండుడి. ప్రేమ విషయాలు తప్ప ఏ విషయాల్లో ఒకనికొకడు దాసుడుగా ఉండకూడదు. ప్రేమ విషయాల్లోనే నువ్వేమై ఉండాలి? ఒకనికొకడు దాసుడై ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. ఒక వ్యక్తి కొంచెం ప్రేమ చూపిస్తూ నువ్వు ఇంకొంచెం ప్రేమ చూపించాలి. అది శరీర సంబంధమైన ప్రేమ కాదు, అమ్మాయి అబ్బాయిల ప్రేమ కాదు. ఈ స్వతంత్ర దినోత్సవంతో ఎంతమంది తప్పులు చేసేవాళ్ళు ఉన్నారండి, ఎంత భయంకరమైన విధానానికి వెళ్ళిపోయేవారు ఉన్నారండి. కానీ అపోస్తలుడైన పౌలు గారు చెబుతున్నారు, ఇదిగో నాయన, క్రీస్తునందు మీకు స్వతంత్రం ఉంది, అయితే మీరు ఆ స్వతంత్రాన్ని శరీర క్రియలకు హేతు చేసుకొనక మీరు ప్రేమ కలిగి ఉండుటకు ఒకనికొకడు ఏం చేయాలంట? నిలిచి ఉండాలి, నిలిచి ఉండాలి అని చెబుతున్నారు. తర్వాత ఏమని చెబుతున్నారు? యాకోబు గారు రాసిన పత్రిక 1వ అధ్యాయం, యాకోబు గారు రాసిన పత్రిక యాకోబు గారు రాసిన పత్రిక 1వ అధ్యాయం 25వ వచనం. అయితే స్వతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరిచూచి నిలకడగా ఉండు వాడెవడో వాడు విని మరుచువాడు గాక క్రియను చేయువాడయుండి తన క్రియలో ధన్యుడగును. యాకోబు గారు చెబుతున్న విషయం అయితే, స్వతంత్రం నిచ్చు సంపూర్ణమైన నియమలో తేరి చూచి ఎలా ఉండాలంటే నిలకడగా ఉండాలి అని చెబుతున్నారు. అక్కడే 2వ అధ్యాయం 12వ వచనంలో చెబుతున్నారు, స్వతంత్రం నిచ్చు నియమం చొప్పున తీర్పు పొందబో వారికి తగినట్టుగా మాట్లాడు, అలాగుననే ప్రవర్తించుడి. ఎలా ప్రవర్తించాలి? నీ ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడే విషయాలు ప్రతి ఒక్క విషయంలో నువ్వు చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. పేతురు గారు రాసిన రెండవ పత్రిక, పేతురు గారు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 19వ వచనం చూస్తే, తామే భ్రష్టత్వమునకు దాసులయుండి అట్టి వారికి స్వతంత్రం ఇత్తుమని చెప్పుదురు. ఒకడు దేని వలన జయింపబడునో దానికి దాసుడగును కదా. చూశారండి, నువ్వు దేని చేత జయింపబడుతున్నావు దానికి నువ్వేమైతూ దాసుడు అయిపోతావు అని చెబుతున్నారు. నువ్వు పాపానికి నువ్వు పాపం చేస్తూ ఉన్నావు అనుకో, ఆ పాపానికి నువ్వేమైపోతావు? దాసుడు అయిపోతావు. పాపం వలన వచ్చు జీతం మరణం అని చెబుతున్నారు. ఈ రోజున ఎవరినైనా ఒకరిని ఇదిగో నువ్వు చేసేది తప్పు, ఇలా చేయమాకు అని చెబితే వారు మరలా ఇక మాట్లాడరు, మరలా ఇక చూడరు. ఈ రోజున కొత్తగా ఏంటంటే ఎవరైనా కానీ ఏదన్నా చెప్పారు అని అంటే, గద్దించారని అంటే, హెచ్చరించారంటే ఇది తప్పు అని పురుషుడికైనా స్త్రీకైనా చెప్తే అప్పుడు దాకా ఉన్న వారి ప్రవర్తన ఏమైపోతుంది? మారిపోతుంది. అంత భయంకరమైన స్థితిలో ఈ రోజున మనుషులు బ్రతుకుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా స్వతంత్రం స్వతంత్రం అనుకుంటా ఎలా జీవిస్తున్నారంటే క్రీస్తునందు ఉండి వారు మరలా తప్పులు చేయటం అనేది చేస్తూ ఉన్నారు. కానీ ఈ లోకంలో స్వతంత్రం అనేది మనిషికి అంత స్వతంత్రం అనేది లేదు, తక్కువ. కానీ ఎక్కడ ఉంది స్వతంత్రం అంటే క్రీస్తునందే ఉంది స్వతంత్రం. ఈ రోజున ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, ఏది నిజమైన స్వతంత్రం అని అంటే క్రీస్తు నందు ఉన్న వారికి నిజమైన స్వతంత్రం. క్రీస్తు నందు ఉన్న వారికి నిజమైన భయభక్తులు కలిగి ఉన్నవారు తండ్రి తల్లి ఆ పిల్లలు చాలా ఇదిగా ఉంటారు. చూడండి, వాళ్ళు పిల్లలు తమ ఇష్టానుసారంగా జీవించరు.
వారు దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉంటారు. ఎప్పుడు? తల్లి తండ్రి క్రీస్తునందు దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉన్నారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. మనందరినీ స్వతంత్రులుగా ఆయన చేశారు. మన అపరాధముల చేత పాపముల చేత చచ్చి పడి ఉన్నప్పుడు క్రీస్తుతో ఆయన మనలను లేపారు. ఆ త్యాగం ఎప్పుడు కూడా మనకు గుర్తు రావాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిని దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.